సో రైతులకు సంబంధించి కీలక అప్డేట్ అయితే వచ్చేసింది. సో ysr rythu bharosa పథకానికి సంబంధించి నిధులు అయితే విడుదల కాబోతున్నాయి. ysr rythu bharosa పథకానికి సంబంధించి కీలక అప్డేట్స్ అయితే వచ్చినాయి అన్నమాట. ఆంధ్రప్రదేశ్లో రైతాంగానికి ysr rythu bharosa పథకం ద్వారా మూడో విడతకు సంబంధించి నిధులు అయితే విడుదల కాబోతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతాంగం అందరూ కూడా ఇరవై రెండో తారీఖు డెడ్ లైన్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇరవై రెండో తారీఖున రెడ్ లైన్ అయితే ఇచ్చారు. ఇరవై రెండో తారీఖు లోపు దీనికి సంబంధించి నిధులు విడుదల అవుతాయని చెప్పేసి వారైతే చెప్పడం అయితే జరిగింది. సో రైతాంగం మొత్తం అందరికీ కూడా ఈ పాటికే జనవరి ఎండింగ్లో వేయాల్సిన డబ్బులు అయితే ఫిబ్రవరి ఎండింగ్లో అయితే వేస్తూ ఉన్నారన్నమాట. ఇరవై రెండవ తారీఖున దీనికి సంబంధించి rythu bharosa డబ్బులు అయితే జగన్ గారు విడుదల చేస్తారని చెప్తున్నారు. ఈ ysr rythu bharosa పథకంతో ఇప్పటి వరకు మొత్తంగా మూడు విడతల్లో పదమూడు వేల ఐదు వందలు అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తూ వస్తుంది. ఇది చివరి విడత అనమాట. ఈసారి మనకి ఎలక్షన్స్ ఏదైతే ఎలక్షన్లో ఉన్నాయో ఎలక్షన్కి సంబంధించి ఎలక్షన్ పూర్తయిన తర్వాతే నిధులు పెంచి తర్వాత అయితే మొదటి విడత వేస్తారన్నమాట, తర్వాత ఇయర్కి సంబంధించి. సో ఎన్నికలకు ముందు వేసే rythu bharosa చిట్ట చివరి rythu bharosa ఇది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.